యువతకు ఉపాధి లక్ష్యంగా ముందుకు సాగుతామని గుర్రాలగొంది గ్రామ సర్పంచ్ స్వప్న హరీష్ తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలంలోని గుర్రాలగొంది గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. గ్రామ చరిత్రలోనే అత్యధికంగా 1130 ఓట్ల మెజార్టీతో తనను గెలిపించిన గ్రామ ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. గ్రామస్తుల కష్టసుఖాల్లో ఎల్లప్పుడూ భాగస్వామిగా ఉంటానని వెల్లడించారు. గ్రామాన్ని దేశంలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని పేర్కొన్నారు.
సర్పంచ్ ఎన్నికల్లో ఆకుల స్వప్న హరీష్ గారిని గుర్రాలగొంది గ్రామ ప్రజలు భారీ మెజార్టీ 1131 ఓట్ల మెజార్టీతో ఆశీర్వదించడం జరిగింది. గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ అన్న సహకారంతో గ్రామ ప్రజలు ఏదైతే నమ్మకం పెట్టుకొని మమ్మల్ని ఇంత భారీ మెజార్టీ ఇచ్చినారో వారికి ఆశయాలకు అనుగుణంగా వారి కష్టసుఖాలలో పాలుపంచుకుంటూ వారికి 5 సంవత్సరాలు రుణపడి ఉండి సేవ చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గుర్రాలగొంది చరిత్రలోనే ఇది భారీ మెజార్టీ మరియు వార్డు మెంబర్ కూడా నాకు సంబంధించిన ప్యానల్ 10కి 10 మంది వార్డు మెంబర్ గెలిపించిన ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తప్పకుండా మన గ్రామాన్ని అన్ని రంగాలలో ఇప్పటికే అభివృద్ధి ఉన్నది. మరియు ముఖ్యంగా గ్రామంలో ఆర్థికంగా బలోపేతం చేయడానికి మరియు విద్యను బలోపేతం చేయడానికి ప్రత్యేక కృషి చేస్తానని చెప్పి సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే మహిళలకు మరియు యువకులకు ఉద్యోగ అవకాశాల కోసం తప్పకుండా ప్రయత్నం చేసి హరీష్ రావు గారి సహకారంతో గ్రామాన్ని మరింత ముందు తీసుకెళ్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గుర్రాలగొంది గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరోసారి పాదాభివందనాలు.